తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts try dot com dealership కూడా ఇవ్వబడును.
ఈ టామీ గోల్డ్ అనేది చాలా చిన్న ఏజ్లోనే పూత ఎక్కువ వచ్చింది సార్.
వస్తాయి అన్ని ఎగ్జాటిక్స్ అన్నీ అలాగే వస్తాయండి. మీకు వచ్చే డౌట్ ఇంత చిన్న వయసులో ఇలా ఎంత వచ్చింది అని అడుగుతున్నారు.
అవును సార్, అవును.
యాక్చువల్గా ఎగ్జాటిక్స్ అన్నీ చిన్న వయసులోనే కాస్తాయి. ఇంకోటి మనం చేసే ఆపరేషనల్ ప్రాక్టీసెస్ కూడా ఉంటాయి.
ఓకే.
మ్యాంగో ట్రీ ఏంటంటే ఏదైనా జనరల్గా జూన్ జూలైలో ప్రూనింగ్ చేస్తాం. ప్రూనింగ్ చేసేప్పుడు ఏం చేస్తామంటే ముందు గొమ్ము గొడుగు కొమ్మలు తీసేస్తాం. గొడుగు కొమ్మలు అంటే అంబ్రెల్లా, దాన్ని రివర్స్ అంబ్రెల్లా చేయాలి.
ఓకే. ఆ.
ఇలా అంబ్రెల్లా లాగా ఉంటే గాలి వెలుతురు లోపలికి పడదు. గాలి వెలుతురు లోపలికి పడకపోతే మనకి దిగుబడి తగ్గుతుంది, తర్వాత పెస్ట్ అండ్ డిసీజెస్ ఎక్కువ ఉంటాయి. అలా ఉండటం కోసం మనం ఏం చేస్తామంటే రివర్స్ అంబ్రెల్లా లాగా చేసేస్తాం.
ఓకే, చెట్టుని.
దానివల్ల ఆ చెట్టుని దానివల్ల ఎక్కువ హైట్ పెరగదు, ఎందుకంటే తలకొమ్మలు పెరగవు కదా,
ఓకే, కాయ కోయడానికి కూడా మనకి అనుకూలంగా ఉంటుందా?
ఈజీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం ఇచ్చే ఇన్పుట్స్ ఏమైనా సరే జూన్లోనే ఇచ్చేస్తాం.
ఓకే.
జూన్లో ఇచ్చిన తర్వాత ఇప్పుడు యాక్చువల్గా మామిడి ఏంటంటే ఇది మూడు నెలలు వెజిటేటివ్ ఫేజ్ ఉంటుంది. మూడు నెలలు తిని పెరుగుతూ ఉంటుంది. దాని తర్వాత రెండు నెలలు రెస్టింగ్ పీరియడ్ అంటారు, రెండు నెలలు రెస్ట్ తీసుకుంటుంది.
ఓకే.
దాని తర్వాత ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే
ఓకే, దానికి అనుగుణంగా మనం ఇస్తూ ఉంటాం అనమాట ఇన్పుట్స్ అన్నీ కూడా.
సార్, ఇప్పుడు మీరు పెస్టిసైడ్సే కాకుండా మార్కెట్ సైడ్ కూడా ఏమైనా హెల్ప్ చేస్తారా?
డెఫినెట్లీ నేను కన్సల్టెన్సీ ఇస్తూ ఉంటాను ఫార్మర్స్కి. వాళ్ళకి టెక్నాలజీ ఇస్తాను. కన్సల్టెన్సీ అనే కంటే కూడా వాళ్ళ టెక్నాలజీ ఎక్కువగా ఇస్తాను, how to grow it అనేది.
ఫార్టీ ఎకరాస్లో పండిస్తున్న మామిడి తోటనే మీ సలహాలు తీసుకుంటున్నారంటే చిన్న మోతాదులో పండించే వాళ్ళు కూడా ఉంటారు. అంటే టెన్ ఎకరాస్ అవ్వచ్చు, ఫైవ్ ఎకరాస్ అవ్వచ్చు. సో అలాంటి రైతులకు మీరు ఎక్కువగా దిగుబడి రావడానికి ఎలాంటి సలహాలు ఇస్తారు?
డెఫినెట్గా ప్యాకేజీ ముందు ప్రాక్టీసెస్ మనం ఏంటంటే మొక్కకి మనం ఏది కావాలనేది తెలుసుకోగలిగితే అవి ఇస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మీకు చాలా అపోహలు ఉన్నాయి కెమికల్ ఫార్మింగ్లో కంటే ఆర్గానిక్ ఫార్మింగ్లో దిగుబడులు తక్కువ వస్తాయని.
అవును సార్, అవును.
అది ఎట్టి పరిస్థితిలో కాదు.
అది మేజర్గా ఉంది సార్ ప్రతి ఒక్కరిలో.
ఆర్గానిక్ ఫార్మింగ్లో దిగుబడులు ఎక్కువ వస్తాయి.
ఓకే.
ఎందుకంటే బట్ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది మనకి ఏన్షియంట్ డేస్ నుంచి వస్తుంది. కెమికల్ ఫార్మింగ్ అనేది గ్రీన్ రెవల్యూషన్ తర్వాత స్టార్ట్ అయింది.
ఓకే.
ఈ కెమికల్ ఫార్మింగ్ కంటే ముందు ఆర్గానిక్ ఫార్మింగ్లోనే ఎక్కువ వచ్చాయి ఇప్పుడు అవుట్పుట్స్ కదా.
ఓకే.
కాకపోతే ఈ వెరైటీస్ అవి మారినాయి ఈ మధ్యకాలంలో గ్రీన్ గ్రీన్ రెవల్యూషన్ తర్వాత.
అవును సార్, అవును.
బట్ కెమికల్ ఫార్మింగ్ వల్ల ఏమవుతుందంటే ఈరోజు సగటున ప్రతి భారతీయుడు ఐదు వందల మిల్లీగ్రాముల విషం తింటున్నాడు ఏదో రూపంలో.
అయితే సార్, ఇప్పుడు జనాల్లో ఉండే అపోహ కూడా ఏంటంటే సార్, మేము ఇప్పటి వరకు దీనికి కెమికల్ వాడాం, ఆ కెమికల్లో మాకు బాగానే దిగుబడి వచ్చింది, ఒక్కసారిగా మేము ఆర్గానిక్ సైడ్ చేంజ్ అయితే మా మొక్క గ్రోత్ తగ్గిపోయి పంట దిగుబడి తక్కువ వస్తుందేమో అని భయపడుతున్నారు సార్.
అలా ఏముండదు. నేను చేసిన ఫిఫ్టీన్ ఇయర్స్ are and డిలో అలా ఏం జరగదు. సేమ్ ఇయర్ కన్వర్ట్ చేయొచ్చు, you can do it.
ఆ ప్యాకేజ్ ఎలా ఉంటుంది.
సో ఎటువంటి ప్రాబ్లమ్స్ రావంటారు?
ఎటువంటి ప్రాబ్లం రావు.
టామీ గోల్డే కాకుండా మనకి ఎక్కువగా దిగుబడి ఇచ్చే మామిడి చెట్టు
ఇంకా చాలా ఉన్నాయి. కేసరి ఉంది, దశేరి ఉంది.
కేసరి దాని రేట్ ఎలా, దాని కాస్ట్ ఎలా ఉంది sir?
Kesari average three hundred rupees per K G పడుతుంది.
యావరేజ్ త్రీ హండ్రెడ్ అంటే రైతుకి చాలా బాగా లాభం వస్తుంది, నార్మల్ రైతు.
అవును,
ఇది మొత్తం టామీ గోల్డా సార్?
ఇదంతా టామీ గోల్డే.
సార్ ఇప్పుడు మనం చూసుకున్నట్టుగైతే దీని ఆకు కూడా చాలా చిన్న మోతాదులో ఉంది, పూత కూడా చాలా డిఫరెంట్ ఉంది సార్. ఇది ఏం చెట్టు సార్? ఇది
ఇప్పుడు దీన్ని అమృతం అంటారండి, మన బనానా మ్యాంగో
బనానా మ్యాంగో, అమృతం కూడా అంటారు.
అమృతం అంటారు. ఐస్ బాక్స్ వెరైటీ ఇది.
అంటే ఇప్పుడు అమృతం అంటే అంత టేస్టీగా ఉంటుందా?
అంటే
టేస్ట్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది.
స్వీట్ ఎక్కువ. ఓకే గ్రేట్.
మనం ఎలాగంటే మనం ఐస్ బాక్స్లో పెట్టి తర్వాత కింద ఒక పుల్లకి గుచ్చేసి ఐస్ క్రీమ్కి వాడతారు కదా,
ఐస్ క్రీమ్లో పుల్ల.
ఓకే, మేజర్గా చిన్నపిల్లలకి బాగా ఇష్టం అంటారు, ఇష్టపడతారు.
దాన్ని పైన అరటిపండు తొక్కలాగా ఒలిచేసి చక్కగా తినేసేయచ్చు.
Okay great.
Okay, చాలా టేస్టీగా ఉంటుంది ఇది.
ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్?
ఇది వైజాగ్ నుంచి తీసుకొచ్చినాం సార్.
ప్రతి మొక్క ఒక్కొక్క దగ్గర నుంచి తీసుకొచ్చిందేనా సార్ మీరు?
తీసుకొచ్చాం.
ఇది ఎన్ని చెట్లు ఉన్నాయి సార్ ఇవి banana tree?
ఇది Two hundred
so దీని కాస్ట్ ఎంత ఉంది సార్? ఎక్కువ ఉందా?
ఎక్కువ ఉంది.
అరటి చెట్టు అవని, మామిడి చెట్టు అవని, కొన్ని కొన్ని చెట్లు ఎక్కువ మోతాదులో వాటర్ తీసుకుంటాయి. మీరేమో డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ పెట్టారు. సో దీనికి వాటర్ ఎలా సార్ సప్లై ఎలా?
సప్లై అంటే ఇప్పుడు మనం చెట్లు గ్రా కట్ చేసినాక దాని తర్వాత మేము చేసి రస మన జీవామృతం వేస్తాం దీంట్లో. జీవామృతం, గజ జీవామృతము, వేస్ట్ డికంపోజర్ స్ప్రే చేస్తాం. అప్పటికి అమాస పుణ్యానికి పంచకావ్యము, దశపత్ర ఆకులది ఇది స్ప్రే చేస్తాం.
సో వాటితో కంబైన్ చూసుకుంటే డ్రిప్ ఇరిగేషన్ కూడా ఓకే,
డ్రిప్ డ్రిపేషన్లో కూడా దీంట్లో డ్రిప్ ద్వారా జీవామృతం కూడా ఇస్తాం.
డ్రిప్ ద్వారానే.
డ్రిప్ ద్వారా
గ్రేట్. ఓకే, సో ఎటువంటి ప్రాబ్లమ్స్ రావా సార్?
ఏం రాదు, లేదు. ఈ మన కెమికల్ కన్నా ఈ ఆర్గానిక్ దాంట్లోనే ఖర్చు తక్కువ.
ఫస్ట్ టైమా సార్ మీరు ఇప్పుడు ఈ ఫార్టీ ఎకరాస్లో మీకు పూత రావడం?
ఈ ఈ చెట్టు ఫ ఫస్ట్ ఇయర్ది
ఇది ఫస్ట్ ఇయర్ది. సో మిగతా చెట్లు ఇంతకుముందు వచ్చాయి,
ఉన్నాయి
ముందు మార్కెట్లో ఉన్నారు
దిగుబడి బాగానే వచ్చింది,
మార్కెట్
ఆల్రెడీ.
మార్కెట్లో ఉన్నారు.
మార్కెట్లు ఉన్నారు ఉన్నారు.
Okay great. ఇంకేమున్నాయి సార్ మన దగ్గర?
ఇది ఇది ఉంది కేసర్, ఇది జంబో కేసర్ అని, ఈ గుజరాత్ వెరైటీ.
కేసరి అంటే సైజు భారీగా ఉంటుందా?
బా జంబో కేసర్ ఇది గుజరాత్ నుంచి తీసుకొచ్చింది. ఇది
జంబో కేసరి. దీని పూత కూడా పింక్లో ఉంది, బాగా బాగా పింక్లో ఉంది దీని పూత కూడా.
పింక్ కలర్,
సైజ్ ఎంత మోతాను వస్తుంది కాయ size?
కాయస్ three fifty grams above వస్తుంది,
Three fifty grams, approximately half K G దగ్గరలో వస్తుంది.
ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా వస్తుంది అది జంబో కేసరి.
ఓకే,
పెద్ద ఇంకా ఎక్కువ తక్కువ పిందెలు ఉంచి తీసుకుంటే హాఫ్ కేజీ పైన వస్తుంది.
సో ఇప్పుడు మనం చూసుకున్నట్టుగైతే మినిమం మన దగ్గర ఎలా లేదన్నా one fifty one thirty varieties of మామిడి ఉంది సార్.
one thirty varieties ఉన్నాయి
ఇప్పుడు మీరు మార్కెటింగ్ అంటే ఎక్కడికే వస్తే చేస్తామని చెప్పారు, మరి బయట ఎక్కడైనా చేయరా?
చేస్తాం. బయట కూడా మా అవుట్లెట్స్ పెడుతున్నాం హైదరాబాద్లో. దాంట్లో
దిగుబడి పెరగడానికి ఏం వాడతారు సార్ ఎక్కువగా? ఇదేం ఫిష్ ఆయిలా?
ఇప్పుడు ఇది ఫిష్ ఆయిల్ అండి. ఈ ఈ సంవత్సరం మన రీసెర్చ్ ప్రోడక్ట్, కొత్త రీసెర్చ్ ప్రోడక్ట్ అనమాట ఇది.
ఇప్పుడు జనరల్గా ఏంటంటే మనకి కెమికల్ ఫీల్డ్స్లో ఈగలు కానీ, తర్వాత తేనెటీగలు కానీ, డ్రాగన్ ఫ్లైస్ కానీ ఏ అయితే పాలినేటర్స్ ఉంటాయో ఆ పాలినేటర్స్ ఉండవు. ఇది కొట్టడం వల్ల మనకి పూతలు ఎక్కువ రావడమే కాకుండా మనకు ఆ పాలినేషన్ చేసే ఈగలు ఎక్కువగా వచ్చి మన పాలినేషన్ జరిగి, మీరు ఇందాక చూశారు గెలలో గ్యాప్ లేదని, గ్యాప్ లేకుండా అంత ఇదిగా జరగడానికి కారణం ఏంటంటే ఇది సేమ్ ఇది ఫిష్ ఆయిల్, ఇది అట్రాక్ట్ చేస్తుంది ఈగల్ని, తర్వాత తేనెటీగల్ని వాటిని.
అవును, ఫిష్ ఆయిల్.
ఈ మిగతా తోటలు అంతరించిపోయినాయి, ఎక్కడ ఈగలు వెళ్ళట్లేదు, తేనెటీగలు వెళ్ళట్లేదు.
అవును.
ఇప్పుడు ఇది మీకు డెమో స్ప్రే చేసి చూపిస్తాం.
సరే సార్, చూద్దాం. ఇలాగే మనకి పంట దిగుబడి రావడానికి ఇంకేమైనా ఐటమ్స్ ఉన్నాయా sir? Only fish oil.
ఇంకా ఐటమ్స్ అంటే ఆ డిసీజ్ రాకుండా మనం చేస్తాం, కానీ ఈ ఫిష్ ఆయిల్ మాత్రం మనకి అబ్నార్మల్ పంట వచ్చేస్తుంది.
Okay, great
normal కంటే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ పెరుగుతుంది దిగుబడి.
great. ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా అయితే మనం ఆల్రెడీ ఫిష్ ఆయిల్ మిక్స్ చేశారు వాటర్లో. ఓన్లీ వాటర్ అయినా సార్?
ఓన్లీ వాటరే
వాటర్లో వాటర్లో మిక్స్ చేసి పిచికారీ చేస్తారు.
చేస్తారు. ఇందులో ఫిష్ ఆయిలే కాకుండా మూడు రకాల హెర్బ్స్ కూడా కలుపుతాం అనమాట.
ఓకే, సో దీనివల్ల బెనిఫిట్స్ పూత రాయి రాలిపోకుండా ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఎక్కువ దిగు
సో ఇప్పుడైతే ఆ మిషన్ అయితే స్టార్ట్ చేశారు. మిషన్ స్టార్ట్ చేసి ఇగో ఆ విధంగా ఆ విధంగా పిచికారీ అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. వాటర్లో ఆ ఫిష్ ఆయిల్ కలిపి అప్పుడైతే దిగుబడి అయితే బాగా వస్తుందని చెప్తున్నారు.
చూడండి, మీరు చూడండి, అవి కొట్టిన నెక్స్ట్ మినిట్లో ఈగలు దో అవి ఎలాగా వస్తాయో ఆ చెట్టు దగ్గరికి చూడండి, ఒకసారి గమనించండి.
ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో కాకపోయినా వన్ మినిట్ అయిన తర్వాత అయినా వస్తున్నాయి.
వెంటనే అంటే వాటికి తెలియాలి కదా ఎక్కడ ఉంటాయి. దాదాపు కిలోమీటర్ నుంచి కూడా వచ్చేస్తాయి ఇక్కడికి ఈ స్మెల్కి.
ఓకే, ఈ స్మెల్ కదా సార్? ఓకే
పెద్ద బీర అది పా పాలినేటర్ అనమాట. అలాగే ఇక్కడ చూడండి, గుంపులు గుంపులుగా వస్తున్నాయి ఈగలు, కనిపిస్తుందా?
ఈగలు ఇంకా ఇక్కడ వస్తున్నాయి చూడు ఈగలు.
ఓకే, చేపల మార్కెట్ వాసన
ఇది చూసావా? ఇక్కడ చూసావా నాన్న? కనిపిస్తుందా ఈగ?
సార్. ఇది మీ ఓన్ వే మేకింగా?
అవునమ్మా, అన్నీ నా రీసెర్చ్ ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా.
ఓన్ మేకింగ్. Okay, great.
మీ యారోమా కూడా మీరు పీల్చలేకపోతున్నారు, కానీ అవి చాలా ఇష్టపడతాయి.
అవును సార్, అవునవును అవును, కొంచెం ఘాటు పెరుగుతూ వస్తుంది.
కానీ ఆ ఈగలు అనేవి బాగా ఇష్టపడతాయి అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ ఈ ఫిష్ ఆయిల్ అడ్వాంటేజ్ మనకి మేజర్గా పూతలో వచ్చే ప్రాబ్లం ఏంటంటే రసం పీల్చే పురుగులు, త్రిప్స్, మైట్స్ ఉంటాయి ఎక్కువగా.
అవి కూడా వాటిని రానియకుండా ఇది ఆపుతుంది. ఆ పూత టైంలో ఎక్కువగా ప్రాబ్లం ఏంటంటే మనకి త్రిప్స్ మైట్స్ అని రసం పీల్చే పురుగులు ఉంటాయి.
ఓకే.
ఆ రసం పీల్చే పురుగులను కూడా అది చెట్టు మొక్క మీద ఉండకుండా దాన్ని తరిమేస్తుంది ఈ ఫిష్ ఆయిల్ అనేది. అంత చక్కగా పనిచేస్తుంది.
Okay, great.
కేవలం పాలినేటరే కాకుండా కూడా ఇలాగా ఇచ్చేస్తుంది అనమాట.